Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడ కనబడుతున్న మేకలు అయితే ఉస్మానాబాద్ మేకలు. ఎవరికన్నా కావాలనుకునే వారు అయితే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine six three eight seven zero eight two five అండి. ఈ మేకలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. దీంట్లోకి వెళ్ళి ఒక మరకలు అయితే అమ్ముడు పోయినాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు అమ్మేటివి ఉండేది ఉంటే మా వాట్సాప్ నెంబర్కి అడ్డంగా వీడియో తీసి రెండు లేదా మూడు నిమిషాలు వీడియో తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మేక నాటు మేకలు అయితే ఒక రైతుకు కావాలన్నట. కంపల్సరీ ఒక ముప్పై లేదా నలభై సూటి మేకలు కావాలన్నట. ఎవరి దగ్గరనైనా ఉండేది ఉంటే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో చివరి దాకా చూసి కొనేవారు ఉండేది ఉంటే మాకు కాంటాక్ట్ అయినా పర్లేదు, ఫోన్ చేసినా పర్లేదు, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, ఉంటాను.